అనకాపల్లిజిల్లా నర్సీపట్నం డిజిటల్ బుక్ ని ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, నియోజకవర్గ పరిశీలకులు చిక్కాల రామారావు. నర్సీపట్నం నియోజకవర్గంలో అన్యాయానికి గురైన వైసీపీ కార్యకర్తలు వివరాలు ప్రదర్శన. కూటమి నాయకుల అరాచకాలు మొత్తం వివరాలను డిజిటల్ బుక్ లో నమోదు చేస్తామన్న మాజీ ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నం వైసీపీ కార్యాలయంలో ఆదివారం డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు నియోజకవర్గ పరిశీలకులు చిక్కాల రామచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల రోజు నుండి వైసీపీ నాయకులపై టీడీపీ ముష్కర మూకల దాడులు చేస్తున్నారని, పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. టీడీపీ నేతలు కక్షపూరితంగా వైసీపీ నాయకుల ఆస్తులు, పంటలు ధ్వసం చేస్తున్నారు అని ఫిర్యాదు చేసిన పోలీసులు విచారణ జరిపి నిందితులను అరెస్టు చేయలేదన్నారు. తిరిగి ఫిర్యాదు చేసిన వారిపైనే కేసులు నమోదు చేసి అరెస్టు చేశారని ఆరోపించారు. టీడీపీ ప్రలోభాలకు లోబడి అధికారులు తమ అధికార దుర్వినియోగంకు పాల్పడుతున్నారో వాళ్లందరినీ కూడా ఈ యాప్లో నమోదు చేయబడతాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రుత్తల ఎర్రపాత్రుడు, 4 మండలాల పార్టీ అధ్యక్షులు Lagudu Nageswararao, Ekashiva, Phani Shantaram, Chitikela Ramana, ZPTC Giribabu, municipal chairperson Bodapati Subbalakshmi, MPP Sarvam మొదలగు వారు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకుల ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ కూడా ఈరోజు మరి ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో, ముఖ్యంగా ఈ సంవత్సరాల కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరుస్తుంది. అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని, మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం. వచ్చే 3 సంవత్సరాల తర్వాత, 3.5 సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చేస్తా అని చెప్పి వారందరూ కూడా శిక్ష పడేలా చేస్తా అని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ ఒకసారి ఒక నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా మీకు చూపించడం జరుగుతుంది. నెంబర్ 1, ఫస్ట్ ఏదైతే ఆ రోజు ఎన్నికల కౌంటింగ్ అయిన వెంటనే రౌతు జగదీష్ అని చెప్పి మన పార్టీకి సంబంధించిన నాయకుడు, స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆయన్ని మరి చేతి మీద చూడండి ఏ విధంగా నరికేశారు, చెయ్య కూడా చేశారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ రౌడీలు దాడి చేశారు. ఎక్కడ కూడా మరి సీఐగా క్రాంతి కుమార్ గారు ఉన్నారు. మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆయన మీద. అంటే ఆ విధంగా జరిగింది. అలాగే రెండోది, చీడిగోలకు సంబంధించి మా పార్టీ నాయకులు చాలా మంది కూడా ఆ రోజు అదే రోజు కౌంటింగ్ రోజే పైన ఉంటే రోడ్డు మీద ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సుమారుగా ఒక ముగ్గురు రెచ్చగొట్టి మా పార్టీ నాయకులు కొట్టడమే కాకుండా మా పార్టీ నాయకులు వాళ్ళ మీద కేసు దౌర్భాగ్యం అంటే మా వాళ్ళు రోజు సుమారుగా 13 మంది జైల్లో ఉన్నారు. మరి ఆ రోజు ఎస్ఐ కృష్ణారావు గారు ఉన్నారు గోరుగొండ మండలానికి సంబంధించి, ఎక్కడ కూడా మేము ఇచ్చిన కేసు కూడా పట్టించుకోలేదు. ఆ విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు. అలాగే మూడోది, సుమారుగా అదే రోజు కౌంటింగ్ రోజుని వేంపల్లిపాలెంలో ఒక వాలంటీర్, మహిళా వాలంటీర్ మీద ఎంత బూతులంటే చాలా దారుణమైన బూతులు, చెప్పుకోలేని మాటల్లో చెప్పలేని బూతులు ఆ పార్టీ నాయకుడు వేంపల్లిపాలెంకి సంబంధించిన టీడీపీ నాయకుడు చేసే దాని మీద పోలీసులు ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ కట్టారు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదొక ఇష్యూ. అలాగే ఒక బూత్ కన్వీనర్ ఉన్నారు కొల్లు అప్పనాయుడు, వాళ్ళ తల్లి కొల్లు సత్యవతి, కొల్లు రామారావు అని చెప్పి మరి ఎర్రగన్నపాలెం మాకరపాలెంకి సంబంధించి ఎర్రగన్నపాలెంలో మరి ఆయన మీద కూడా సుమారుగా 5 టీడీపీ నాయకులు మరి దాడి చేశారు. ఏ విధంగా దాడి చేశారు చూశారు. ఆ విధంగా విశేషంగా సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా తర్వాత గజ్జి రాంబాబు, ఎలకంపేట చీడిగొండ మండలం గజ్జి రాంబాబు, అలాగే గజ్జి నారాయణమూర్తి ఎలకంపేట, ఆయన బాగా తగలబెట్టేశారు గజ్జి రాంబాబు. అలాగే గజ్జి నారాయణమూర్తి కూడా ఎలకంపేట చీడిగొండ గ్రామం బాగా తగలబెట్టేశారు. అలాగే పట్నాల సత్యబాబు ఎలకంపేట చీడిగొండ గ్రామం, తర్వాత ఎవరు వెనక్కి వచ్చారు ఆయన బాగా, అంటే ఈ ముగ్గురి కూడా టీడీపీ నాయకులు మరి బాగా తగలబెట్టిన సంగతి కూడా ఒకసారి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చుక్కా రాంబాబు అని చెప్పి నాతవరం మండలం వైపీ పట్టణం, ఆయన కూడా టీడీపీ వారు దాడి చేశారు. చుక్కా రాంబాబు చూడండి ఏ విధంగా దాడి చేశారు. మరి నాతవరం ఎస్ఐ గారు ఉన్నప్పుడు మొయ్య రామారావు గారు ఎటువంటి అసలు పట్టించుకోలేదు. నాతవరం ఎస్ఐ గారు కేసు పెట్టారు కానీ అసలు పట్టించుకోలేని పరిస్థితి, ఆ విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే సబ్బవరం వెంకట గారు అని చెప్పి నాతవరం మండలం డిఆర్ఓకి సంబంధించిన ఆయనది 3 ఎకరాల తోట, బ్రహ్మాండమైన జీడి తోట ఆ రోజు వెంకట చెప్పడం జరిగింది. 3 ఎకరాల తోటని నరికేశారు. అయినప్పుడు కూడా అక్కడ ఎస్ఐ గారు రామారావు గారు కేసు నమోదు చేశారు. కానీ వాళ్ళు ఎవరో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి అని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అలాగే గుడపర్తి నాగేశ్వరరావు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు, ఆయన కూడా టీడీపీ వాళ్ళు దాడి చేశారు ఆయన మీద. మరి గొలుగొండ మరి నర్సీపట్నం టౌన్ సిఐ గారు గోలంగి గోవిందరావు గారు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. అన్ని దెబ్బలు తగిలినా సరే మరి సిఐ టౌన్ సిఐ గారు గోవిందరావు గారు పట్టించుకోలేని పరిస్థితి. అలాగే బయలుపూడి రామచంద్ర, బయలుపూడి నాని ఎల్లవరం సంబంధించింది మా పార్టీ నాయకులు, వాళ్ళని సుమారుగా 6 దాడి చేయడమే కాకుండా మమ్మల్ని దాడి చేసి మరి తిరిగి మరి అన్యాయంగా మా మీద కేసు పెట్టారు. మళ్ళీ మా మీద కేసు పెట్టారు. ఎస్ఐ అప్పుడు పప్పల రామారావు గారు మమ్మల్ని దాడి చేయడం కాకుండా మా పార్టీ నాయకుల్ని మళ్ళీ మా మీద పార్టీ నాయకుల మీద కేసు పెట్టిన సంగతి మరి ఎస్ఐ పప్పల రామారావు గారు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి మన పార్టీ అధ్యక్షుడు ఏకా శివప్రసాద్, మరి వైస్ చైర్మన్ కోనేరు రామకృష్ణ గారు, అలాగే మార్కెట్ ప్రెసిడెంట్ గారు లయన్ గారు కూడా ముగ్గురు కౌన్సిలర్ గారు ఆ రోజు ఇసుక దౌర్జన్యంగా పట్టిపోతారు దొంగతనం అని చెప్పి వీళ్ళు అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళ ముగ్గురి మీద కూడా మరి కేసులు మరి నర్సీపట్నం రూరల్ సిఐ ఎల్ రేవతమ్మ గారు, అలాగే ఎస్ఐ పొన్నపరెడ్డి రాజారావు గారు, నర్సీపట్నం తహసీల్దార్ రామారావు గారు కూడా మా ముగ్గురి మీద ఎవరైతే మా పార్టీ నాయకులు పట్టుకున్నారో పట్టుకున్న వాళ్ళ మీద ముగ్గురి మీద కూడా కేసులు పెట్టిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఏదైతే అక్రమంగా కేసులు పెడుతున్నారో మా పార్టీ నాయకుల మీద, మేము ఒక పిలుపునిచ్చిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మరి శాంతియుత ధర్నా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీదకి రాగానే సుమారుగా 44 మంది మీద మమ్మల్ని అందరినీ కూడా మరి టౌన్ సిఐ గోలంగి గోవిందరావు గారు, నర్సీపట్నం సిఐ రేవతమ్మ గారు 44 మంది మీద మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇదే కాకుండా సుమారుగా కర్రీసీని గారు, రాజు వీళ్ళిద్దరూ మా పార్టీ నాయకులు, స్టేట్ అప్పుడు డైరెక్టర్గా కూడా చేశారు కర్రీసీని గారు. ఆయన రాజు ఆయన తాలూకా ఇద్దరు కూడా మరి బండి మీద వెళ్తుంటే ఒక రౌడీ షీటర్, టీడీపీకి సంబంధించిన రౌడీ షీటర్ వాళ్ళ మీద దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా మరి సిఐ గోలంగి గోవిందరావు గారు, టౌన్ సిఐ గారు ఎక్కడా పట్టించుకోలేని పరిస్థితి. అది కూడా హాస్పిటల్లో ఆ రోజు దెబ్బతిన్నప్పుడు మేము వెళ్ళిన స్థితి అదంతా కూడా. అదేవిధంగా ఏదైతే రాజు దెబ్బతిన్నాడో రాజుకు సంబంధించిన భార్య కనకదుర్గ, దుర్గపూడి కనకదుర్గ అక్కడికి మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఇద్దరు ఫిర్యాదు చేయడానికి మళ్ళీ వెళ్తే ఒక ఇద్దరు టీడీపీ నాయకులు ఆవిడ బెదిరించడమే కాకుండా రాజు భార్యని పోలీస్ స్టేషన్కి వెళ్తే టీడీపీ లీడర్లు బెదిరించడమే కాకుండా మరి కంప్లైంట్ కూడా ఇచ్చారు. డైరెక్ట్గా ఎస్పీ గారికి కంప్లైంట్ చేసింది. ఒక ఇద్దరు టీడీపీ నాయకులు వచ్చి మిమ్మల్ని బెదిరించడమే కాకుండా మీ మీద రేపు రాబోయే రోజుల్లో ఇబ్బంది పెడతామని చెప్పి డైరెక్ట్గా నేరుగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకులు మరి బెదిరించమన్నట్టుగా చెప్తున్నారు. దాన్ని ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేశారు. ఎస్పీ గారు ఏమో ఇక్కడ సిఐ గోవిందరావు గారు పంపించారు. అయినా కానీ మరి టౌన్ సిఐ గారు మరి గోలంగి గోవిందరావు గారు పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అదే కొత్త ఎల్లవరానికి సంబంధించి ఎల్లవరం గొడువాడి గంగరాజు, ఏగల చిన్న వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి మరి పోలీస్ స్టేషన్ పంపించి పోలీస్ స్టేషన్ పిలిపించి గొలుగొండ ఎస్ఐ గారు బాపట్ల రామారావు గారు అన్యాయంగా స్టేషన్లో 1-2 రోజులు అన్యాయంగా అక్కడే ఉన్నారు. దానికి సంబంధించిన విషయం కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే మన మున్సిపాలిటీకి సంబంధించి చిటికల కన్నా అన్యాయంగా మరి ఇల్లు ఆ రోజు మరి కూల్చేసిన సంగతి మీకు తెలియపరుస్తున్నాం. ఆ రోజు మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు, మరి టీపీఓ ఎంఆర్ఓ రామారావు గారు, మరి అలాగే టౌన్ సిఐ మరి గోలంకి గోవిందరావు గారు కూడా మరి కార్యక్రమం చేశారని చెప్పి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా రెడ్డి అప్పునాయుడు అని చెప్పి ఆయన ఎరకనపాలెం శెట్టిపాలెం పంచాయతీ, పాపం ఆయన సొంత ఇల్లు నిర్మాణం చేస్తూ పక్కనే సొంత భూమిలోనే మట్టి తీసుకుంటాడు. పాపం ఆయన భూమిలోనే పక్కనే ఉన్న మట్టి తీసుకుంటుంటే కావాలని టీడీపీ వాళ్ళు ఆయన్ని పట్టించి మరి ఎంఆర్ఓ గారు ఆ రోజు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు 12 రోజులు పాపం ఆయన సొంత ఇల్లు నిర్మాణం చేస్తూ పక్కనే సొంత భూమిలోనే మట్టి తీసుకుంటాడు. పాపం ఆయన భూమిలోనే పక్కనే ఉన్న మట్టి తీసుకుంటుంటే కావాలని టీడీపీ వాళ్ళు ఆయన్ని పట్టించి మరి ఎంఆర్ఓ గారు ఆ రోజు ఎస్ఐ దామోదర్ నాయుడు గారు 12 రోజులు స్టేషన్ దగ్గర పెట్టి సుమారుగా 30,000 జరిమానా వేయడమే కాకుండా సుమారుగా ఏదైతే జేసీబీ ట్రాక్టర్ అవన్నీ కూడా డబ్బులు వేసాడో సుమారుగా 1,00,000 రూపాయలు అయితే అయింది పాపం. 1,30,000 రూపాయలు. అంటే అదే రోజు సొంత భూమిలో ఆయన తవ్వుకుంటే అక్రమంగా కేసు పెట్టడమే కాకుండా మరి పెట్టిన ఫైన్ వేస్తే ఒక రోజులో అయిపోతుంది. 12 రోజుల పాటు స్టేషన్లో పెట్టడం సుమారుగా ఆయనకి 1,30,000 రూపాయలు అన్యాయంగా కట్టించుకున్న సంగతి తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా అలాగే కర్రీ గారు, కర్రీ సత్యనారాయణ గారికి సంబంధించి ఇల్లు కూడా అక్కడ షాపులు కూడా మరి అన్యాయంగా కూల్చివేశారు. మరి దానికి మున్సిపల్ కమిషనర్ సురేంద్ర గారు, టీపీఓ, ఎంఆర్ఓ రామారావు గారు, ముఖ్యంగా టౌన్ సిఐ గారు గోలం గోవిందరావు గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమం చేసిన సంగతి అందరికీ కూడా తెలుసు. అదే ఇంకా మా పార్టీ నాయకుడు, యూత్ నాయకుడు అల్లంపల్లి ఈశ్వరరావు సంబంధించి టౌన్లో మరి తప్పుడు కేసు పెట్టి మరి ఆ రోజంతా కూడా మరి అక్కడే స్టేషన్లో పెట్టారు టౌన్ సిఐ మరి గోలం గోవిందరావు గారు అని చెప్పి మరి ఆ రోజు కేసు పెట్టిన సంగతి కూడా మేము పరామర్శ కూడా వెళ్ళాం ఆ రోజు. దానికి సంబంధించి ఆ క్లిప్పింగ్ చూపిస్తాం. అదే కాకుండా మా కలిసి ఇందాకైతే చెప్పామో మా పార్టీ లీడరు ఆయన అక్రమంగా కర్నూలు జిల్లాలో అక్కడ కంప్లైంట్ ఇప్పించి సుమారుగా 40 రోజులు 50 రోజులు అక్కడే ఉండే విధంగా మరి అన్యాయంగా అరెస్ట్ చేశారు. సిఐ గోవిందర్ గారు ఇక్కడి నుంచి వారిని పంపించి మరి అరెస్ట్ చేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరచడం. ఆ క్లిప్పింగ్ కూడా అక్కడ బెయిల్ కూడా వచ్చిన తర్వాత అలాగే పుడిగా శ్రీని అని చెప్పి మరి మెట్టపాలెంకి సంబంధించి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడని చెప్పి మన రూరల్ ఎస్ఐ మరి పోలీస్ స్టేషన్కి ఎవరైతే కానిస్టేబుల్ త్రిమూర్తులు గారిని తీసుకొచ్చి ఎస్ఐ పొన్నపరెడ్డి రాజేంద్ర గారు ఆయన ఎంతో బెదిరించాడు. సోషల్ మీడియాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా పెడితే రేపు రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతామని చెప్పి మరి టౌన్ ఎవరైతే రూరల్ ఎస్ఐ గారు ఉన్నారో ఆయన కూడా బెదిరించిన సంగతి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా మరి మాదారపల్లి మండలికి సంబంధించి మరి మా పార్టీ లీడర్లు సుమారుగా 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన జరిగిన తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి 6 7గురిని కూడా మరి అక్కడున్న పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళకి అక్రమంగా ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మా గ్రామానికి సంబంధించి సిఐ గోవిందరెడ్డి గారు, టౌన్ సిఐ గారు, రూరల్ ఎస్ఐ రూరల్ సిఐ రేవతమ్మ గారు, వీళ్ళందరూ కూడా 6గురిని తెల్లవారుజామున 7గురిని కూడా అరెస్ట్ చేసి మరి కోర్టుకి సబ్మిట్ చేశారు. అంటే దాదాపు 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా తీసుకొచ్చారు. అంటే ఇది కొత్త సాంప్రదాయం తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ. అంటే గతంలో ఇప్పుడు కూడా రేపు రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో 5 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా తీసుకురావచ్చనే సంస్కృతిని మరి తీసుకొచ్చిన సంగతి మరి అలవాటు చేస్తున్నారు. దాన్ని రేపు రాబోయే రోజులు కూడా అదే మేము అవలంబిస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే వేములపల్లికి సంబంధించి ఒక యువకుడిని అక్రమంగా చంపేశారు. చంపేసినప్పుడు కూడా ఎక్కడ టౌన్ సిఐ, రూరల్ సిఐ గారు రేవతమ్మ గారు, రూరల్ ఎస్ఐ రాజారావు గారు కూడా ఎక్కడ పట్టించుకోలేదు. ఒక కుర్రోడిని అక్రమంగా చంపేస్తే పట్టించుకోలేని పరిస్థితి. దాన్ని మేము ఎస్పీ గారికి నేనే స్వయంగా వెళ్ళి ఎస్పీ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా ఎస్పీ గారు కింద స్థాయి అధికారులు పంపించినప్పుడు కూడా ఒక చనిపోయిన వ్యక్తిని మరి చంపిన వ్యక్తిని ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా వేయలేని పరిస్థితి అని చెప్పి మరి మీకు తెలియపరచడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కాపీ కూడా మేము తీసుకున్నాం, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అలాగే చూస్తే అల్లంపల్లి కేసులో మళ్ళీ ఒకసారి మరి టీడీపీ నాయకులు వారి మీద దాడి చేశారు. మరి దాడి చేసిన తర్వాత టీడీపీ నాయకులు అంటే గతంలో ఎవరైతే దాడి చేశారో మళ్ళీ దాడి చేసిన సంఘటన ఒకసారి అటు డిఎస్పీ గారు కూడా రావడం జరిగింది, వారిని కూడా ఈరోజు కలవడం జరిగింది. అలాగే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రాచపల్లి సర్వే నెంబర్ జరుగుతున్న 737లో అనుమతి లేకుండా రోడ్డు వేస్తారని చెప్పి మరి ఏదైతే కలెక్టర్ గారు రోడ్డు వేస్తున్నారో అనుమతి లేకుండా అని చెప్పి ఆ కలెక్టర్ గారి మీద, ఇక్కడ ఆర్డీఓ గారి మీద, రమణ గారి మీద కూడా కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో, మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో మరి కంప్లైంట్ ఇచ్చాను. మరి దాని మీద కనీసం ఎఫ్ఐఆర్ కూడా లేదు, ఏ యాక్షన్ లేదు. ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మాకవరపాలెంకి సంబంధించి ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి తెలియపరచడం జరుగుతుంది. అదే కాకుండా భీమపల్లి శెట్టిపాలెంకి సంబంధించి అక్కడ ఆంధ్రాకు వెళ్ళే రూట్లో మరి రోడ్డు వెడల్పు చేయాలనే ఉద్దేశం మీద సుమారుగా చెట్లన్నీ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఒక నాయకుడు అక్రమంగా చెట్లన్నీ నరికేశాడు. అటు ఇటు నరికి సుమారుగా 40 లక్షల రూపాయలు విలువ చేసే ఆ చెట్లు అమ్ముకొని మరి జేబులో వేసుకున్నారు. దానికి సంబంధించి మా పార్టీ నాయకులు, మన మాకవరపాలెం చెందిన పార్టీ నాయకులు, పార్టీ చిటికల ఆధ్వర్యంలో మరి ఎంపీపీ గారు మొత్తం అందరూ కూడా పార్టీ నాయకులు వెళ్ళి మరి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసినప్పుడు కూడా మరి ఏ రోజు కూడా ఎస్ఐ దామోదర్ నాయుడు గారు పట్టించుకోలేదని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా సోషల్ మీడియాకి సంబంధించి సరుకులు సంబంధించి మా యూత్ సంబంధించిన చిన్న ఆయన్ని తప్పుడు కేసులు పెట్టి అన్యాయంగా జైలు పంపించడం కాకుండా మరి నాతవరం ఎస్ఐ గారు చల్లా ఎస్ఐ గారు భీమారావు గారు, ఆయన కూడా మాకు ఎన్నో ఇబ్బందులు అయిపోయినాం. రోజు ఇబ్బందులు పెట్టడం, స్టేషన్ రమ్మన్నా స్టేషన్లో కూర్చోబెట్టడం, జైలు కూడా పంపించారు రామారావు గారు అని చెప్పి, భీమారావు గారు అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ, అలాగే వైద్య సంబంధించి మరి దొంగల నరసింహమూర్తి కూడా మరి టీడీపీ వారు దాడిలో ఏళ్ళు విరిగిపోయాయి. అయినప్పటికీ కూడా కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ నా ద్వారా ఎస్ఐ మరి చల్లా భీమారావు గారు పట్టించుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే నైరాన్ శ్రీనివాస్ భీమపల్లి మా పార్టీ యొక్క యూత్ లీడర్, ఆయనపై నలుగురు టీడీపీ వారు దాడి చేశారు. దాడి చేసి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే మళ్ళీ నీ మీద లేనిపోని కేసులు పెడతానని చెప్పి బెదిరించి వెనక్కి పంపించిన పరిస్థితి. దాని మీద కూడా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు మరి యాక్షన్ తీసుకోలేదని చెప్పి మరి తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి ఏదైతే చేస్తాం దాని మీద అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పూలమాలలు వేసి గాంధీ గారి విగ్రహం వద్ద మరి నిరసన చేయాలని చెప్పి మా పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకున్న మేరకు ఆ రోజు సుమారుగా ఒక 20 నుంచి 30 మందిని మమ్మల్ని అందరినీ కూడా మాకపాలెం స్టేషన్, కోటపల్లి స్టేషన్ కూడా మరి సిఐ గోవిందరావు గారు అన్యాయంగా మరి కేసు పెట్టి, ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది మన ప్రాంతంలో ఉన్న వేలాది మందికి మరి సంబంధించింది, దాన్ని ప్రైవేట్గా చేయకూడదని చెప్పి మనందరం కూడా ఒక నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేస్తే దాన్ని కూడా మరి సిఐ గోవిందరావు గారు మమ్మల్ని అందరినీ సుమారు 20 మంది పైగా అందరినీ కూడా అరెస్ట్ చేసి కేసు పెట్టారని చెప్పి మీద తెలియపరుస్తూ, మరి చివరిగా అదే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు మరి చలో మెడికల్ కాలేజీ అనే కార్యక్రమాన్ని పార్టీ మరి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మా పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు మేము మెడికల్ కాలేజీకి వెళ్ళాం. అక్కడ కూడా సుమారు 40 మంది పైగా మరి ఎస్ఐ దామోదర్ నాయుడు గారు, సిఐ రావటం గారు అన్యాయంగా మా అందరి మీద కేసు పెట్టారని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ, ఈ విధంగా ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మా దగ్గరికి వచ్చిన సంఘటనలు కొన్ని జరిగినాయి. ఇవన్నీ కూడా మేము ఒకటే మీ పత్రికా పెద్దలందరూ ఉన్నారు కనుక మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, మిగతా అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఈ 1.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిడి మేరకు ఎన్నో కేసులు, అక్రమ కేసులు, తప్పుడు కేసులు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. దయచేసి ఇప్పటి వరకు ఇప్పటి నుంచి సరే ఆపండి. లేని పక్షంలో రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు 3.5 సంవత్సరాల తర్వాత. అయిన తర్వాత ఇవన్నీ కూడా డిజిటల్ దాంట్లో మేము డిజిటల్ బుక్లో నమోదు చేస్తాం. ఇవన్నీ కూడా ఇక నుంచి 3 సంవత్సరాలు కూడా ఏ అన్యాయం జరిగినా సరే అవన్నీ కూడా డిజిటల్ బుక్లో మేము నమోదు చేస్తాం. నమోదైన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా మేము కాంప్రమైజ్ అయినా సరే ఆ డిజిటల్ బుక్ కాంప్రమైజ్ అవ్వదు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ అవుతుంది, దాని ప్రకారం చేసుకుపోతుంది. దాని ప్రకారం చేసుకుంటూ ఒక కమిటీ ద్వారా చట్టపరంగా, న్యాయపరంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారో వారిని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. ముఖ్యంగా అధికారులు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మిగతా అధికారులందరూ కూడా ఏదైతే తప్పులు చేశారో, ఏ విధంగా ఇబ్బంది పెట్టారో వారిని కూడా మరి చట్ట ప్రకారంగా శిక్షించే కార్యక్రమం రేపు రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి సందర్భంగా తెలుస్తూ, ఇప్పటికైనా సరే మరి నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అధికారులు కానీ ఇక్కడి నుంచి అయినా సరే మీరు మరి ఇలాంటి తప్పుడు కార్యక్రమం చేయకూడదని చెప్పి చేస్తే ఇబ్బందులు పడే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈరోజు మరి ఈ కార్యక్రమం డిజిటల్ బుక్ కార్యక్రమం ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఓపెన్ చేస్తున్నాం. రేపు మండలాలు కూడా ఓపెన్ చేస్తారు కనుక దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా ప్రజలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు డిజిటల్ క్యూఆర్ కోడ్ ఇచ్చాము. ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా ఒకసారి మీ అందరూ సహకరించాలని కూడా.
Yeah.